BREAKING NEWS భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక మూలమలుపు వద్ద రెండు ఆర్టీసీ బస్సులు ఎదురెదురుగా ఢీకొన్నాయి. భద్రాచలం డిపో, కొత్తగూడెం డిపోలకు చెందిన రెండు బస్సులకు జరిగిన ప్రమాదంలో పలువురికి గాయాలయ్యాయి. గాయాలు పాలైన క్షతగాతుల్ని వన్ not ఎయిట్లో భద్రాచలం ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేస్తున్నారు.
అంతే. నమస్కారం అండి, నేను doctor Ramakrishna, superintendent area hospital Bhadrachalam. ఈరోజు ఉదయం సుమారుగా ఏడు గంటల ప్రాంతంలో సారపాక వద్ద జరిగిన యాక్సిడెంట్లో రెండు బస్సులు ఢీకొనటం వల్ల ముప్పై ఒక్క మంది క్షతగాత్రులని భద్రాచలం ఏరియా హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. అందులో ఉన్న పేషెంట్లు అందరికీ కూడా చాలా స్వల్ప గాయాలు అయ్యాయి. చాలా మందికి ముక్కు, పెదవులు, అదేవిధంగా మోచేతులకు గాయాలయ్యాయి. ఒక నలుగురికి మాత్రం తలకి గాయాలైనవి. అందరినీ మేము అత్యవసరమైన చికిత్స అందించి అవసరమైన ఎక్స్రేలు అన్ని తీసాము. అందరూ పేషెంట్లు కూడాను వాళ్ళ ఆరోగ్యం నిలకడగా ఉంది. ఒక ఇద్దరు పేషెంట్లను మాత్రం మేము అబ్జర్వేషన్ కోసం అడ్మిట్ చేయడం జరిగింది. అందరికీ ఎవరికి కూడా ప్రాణహాని లేదు.